హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనమైతే ముందుగా ఏ ఏ జిల్లాల వారీగా డబ్బులు జమ అవుతున్నాయి, దాంతోపాటు ఎన్ని ఎకరాలుగా జమ అవుతుంది లేదా అని మీకు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అంటే అంతకుముందు చెప్పిన ప్రకారంగా పది నుంచి ఎక్కువ అంటే ఎకరాలకి అయితే డబ్బులు రాదని చెప్పారు కదా. సో వాటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో ముందుగా ఏ ఏ జిల్లాలో వస్తుందో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని మాత్రం మీరు అయితే చివరి వరకు అయితే చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మన ఛానల్ మీరు మొదటిగా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను మన ఛానల్లో పెడుతుంటాను కాబట్టి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక లైక్ చేసేయండి. మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అయితే మనకి రైతు భరోసా పథకం కింద వచ్చేసి మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. రైతులు కూడా ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయని చెప్తున్నారు. సో ముందుగా మనం అయితే చూసుకుందాం. రైతు భరోసా అనేది పథకం కింద మనకైతే ఎకరానికి పదిహేను వేలు అయితే రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో దానికి సంబంధించిన మొదటి విడతగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ రోజు నుంచి అయితే మనకైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాకపోతే ఈ రోజు అయితే కాలేదు. సో రేపటి నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా వచ్చేసి ఒక ఎకరం ఉన్న సన్నకారు రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ముందుగా అయితే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ఖాతాలో మాత్రమే డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో ఈ విషయంలో చూసుకుంటే మనకైతే రైతు రుణమాఫీ కూడా ఆల్రెడీ రెండు లక్షలు కంప్లీట్ అయితే చేసుకుంది కాబట్టి రెండు లక్షల రుణమాఫీ ఏదైతే వాళ్ళ హామీ ఇచ్చారో ఆ హామీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో దాని తర్వాత వచ్చేసి మనకైతే రైతు భరోసా పైన కూడా వచ్చారు కాబట్టి ఈ రైతు రైతు భరోసా డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు అయితే వచ్చేసింది. కాబట్టి ఈ రోజు రేపు మీరైతే ఒక రోజు అయితే వెయిట్ అయితే చేయండి, మీ డబ్బులు కూడా మీకైతే మీ ఖాతాలో వచ్చేసి కంపల్సరీ పడిపోతే ఒక్కసారి మీరైతే వచ్చిన తర్వాత మాత్రం కామెంట్ అయితే చేయండి. సో ఎందుకంటే మనకైతే ప్రభుత్వం అమలు చేసే పథకాలన్నీ మనం చెప్తాం కాబట్టి. సో మీరు కూడా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కింద కామెంట్ అయితే పెట్టండి, మీకు డబ్బులు వచ్చిందా రాలేదా, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. So thank you for watching friend. జై హింద్.